హలో ఎవ్రీవన్, ఈరోజు మార్నింగ్ హెల్దీ ఇంకొక బ్రేక్ఫాస్ట్ అన్నమాట, masala oats. ఇది చాలా అంటే చాలా మంచిది మార్నింగ్ టైంలో హెల్దీ బ్రేక్ఫాస్ట్. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర కొద్దిగంత ఆవాలు వేసేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియను, అలాగే ఒక చిన్నపాటి ఆనియను, నాలుగు ఐదు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని, క్యారెట్ ముక్కలు ఒక మూడు చిన్న చిన్న క్యారెట్లు ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇవన్నీ ఆయిల్లో వేసుకొని మంచిగా దోరగా అయితే వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా దోరగా వేగినాక ఒక పావు కిలో టమాటాలు అయితే చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఈ పా ఈ టమాటాలు ఎక్కువ వేస్తే పుల్ల పుల్లగా టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకే టమాటాలు అనేది ఎక్కువ వేసుకున్నాను. ఇక పావు కిలో టమాటాలు వేసేసుకొని ఇక బాగా కలిపేసుకొని ఇంకా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకా దీంట్లో కొద్దిగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇగో ఈ విధంగా మంచి మగ్గింది కదా. ఇంకా దీంట్లో మనమైతే కొంచెము పసుపు అనేది వేసుకోవాలి. పసుపు ఉప్పు సరిపడంత వేసుకొని ఇంకా మూత పెట్టుకొని మంచిగా ఇది మెత్తగా మంచిగా మగ్గిపోవాలి. అలా మగ్గిపోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిద్దాము. ఈ oats అనేది మీరు మార్నింగ్ ఈవినింగ్ అనేది తీసుకోవచ్చు. మధ్యాహ్నము రైస్ తీసుకుంటే ఇలా మంత్లీ టూ నుంచి ఫోర్ కేజెస్ వరకు వెయిట్ లాస్ అవుతారు. ఇది చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే weekly two or three times చేస్తాను. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా వేగింది కదా. వేగిన తర్వాత దీనికి సరిపడంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇది బాగా మసలనివ్వాలి. మనం బగారా రైస్కి ఎలా మసలనిస్తామో అలా మసలనివ్వాలి. అయితే దీంట్లో నేను ఏం చేస్తున్నా అంటే స్ప్రింగ్ ఆనియన్ ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ దుంప అనేది వేసుకుంటున్నాను. ఆనియన్ దుంపతో కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకో ఇలా ఈ విధంగా బాగా మసలాలి. ఆ లోపల ఉన్న అన్నీ మనము వెజిటేబుల్స్ వేసాం కదా, వెజిటేబుల్స్లో నుంచి టేస్ట్ అనేది బయటకు అనేది రావాలి. ఇలా బాగా మసలిపోయిన తర్వాత ఒక స్పూన్ అయితే రెడ్ మిర్చి అనేది వేసుకుంటున్నాను. కారం పొడి వేసుకున్నాక ఇది కూడా బాగా మసలనివ్వాలి ఒక వన్ మినిట్ వరకు. మసలిన తర్వాత చూడండి, ఇంకా దీంట్లో అయితే నేను oats అనేది వేసుకుంటున్నాను. మీరు ఏ oats అయినా వేసుకోండి. నేనైతే ఈ oats అనేది దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా oats యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. మెత్తగా అనేది ఉడకాలి, చాలా మెత్తగా అనేది ఉడకాలి. ఇగో చూడండి, ఈ oats అయితే నేను ఒక పావు కిలో oats అనేది తీసుకొని oats అనేది యాడ్ చేసుకొని ఇంకా బాగా కలుపుతూ ఇది ఉడికే వరకు కలుపుతూ అనేది ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, మంట ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది.
ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అనేది ఉడకనివ్వాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇంట్లో అయితే చాలా బాగా తింటారు. సాంబార్ రైస్ టేస్ట్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఈరోజైతే మేమైతే ఇగో ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుంటున్నాము. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. మీరు దీంట్లో గరం మసాలా యాడ్ చేసుకోండి, కొద్దిగా సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా రెట్టింపు అవుతుంది. నేనైతే గరం మసాలా వేస్తలేదు, ఇగో సాంబార్ పౌడర్ అయితే కొద్దిగంత యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇంకా కాడతోని కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర అనేది వేసుకోండి. వేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ నీళ్ళు కొద్దిగా ఉన్నప్పుడే బంద్ చేసుకోండి. నీళ్ళు మొత్తం ఇంకిపోయినాక బంద్ చేసుకుంటే చల్లారిన తర్వాత గట్టిగా అనేది పడుతుంది. ఇంకో ఇలా నీళ్ళు కొద్దిగా లూజ్ లూజ్గా సాంబార్ రైస్ ఎలా ఉంటుందో అలా ఉన్నప్పుడే స్టవ్ అనేది బంద్ చేసుకోండి. ఇంకా బంద్ చేసుకొని తినడమే. మళ్ళీ నా వీడియో ఎలా కనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, ఆ వీడియో అనేది చేసి పెడతాను. ఈరోజైతే మా ఇంట్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ masala oats.